హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. మా కలెక్షన్స్ వచ్చి మహిళలందమే మా ఆనందం అండి. ఈరోజు విజయదశమి కదా, అందరం కలిపి అమ్మవారిని స్మరించుకుందాం ఒకసారి. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓకే, అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. మీరు ఏ పని స్టార్ట్ చేసినా అందులో విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దసరా పండుగ సందర్భంగా కొత్త శారీస్ వచ్చినాయి. The బిగ్గెస్ట్ ఆఫర్ సేల్ పెట్టబోతున్నాను. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేసినాక సెర్చింగ్ బటన్లో Keerthi Sri vlogs అని టైప్ చేస్తే మా ఛానల్ ఓపెన్ అవుతుంది. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే మీరు మా సబ్స్క్రైబర్ అవుతారు. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు, మీకు నచ్చిన శారీని కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మేము ఇచ్చే ఈ శారీ రేట్స్ ఇంకెవ్వరు ఇవ్వరండి, చాలా తక్కువ కాస్ట్కి ఇస్తాము. చూడండి, రోజు నేను చూపించే శారీస్ ఈ షాప్లోయే. చూడండి, ఇక్కడ అన్ని శారీస్ కూడా అన్ని డిజైన్స్ మోడల్స్ కూడా లభిస్తాయి. చూడండి, ఈ షాప్ మాదే, మా మావయ్య గారు ఉంటారు షాప్లోని. మీకు ఏ డిజైన్స్ ఏం నచ్చినా కూడా నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ అవైలబుల్లో ఉంటుంది. మా మావయ్య గారు లిఫ్ట్ చేస్తారు. మీకు ఏ డిజైన్ కావాలి, ఏ మోడల్స్ కావాలన్నా ఆయనకి చెప్తే చూపిస్తారు. చూడండి, వీటిలో కలర్స్ ఎంత బాగున్నాయో. పింక్ కలర్ శారీ ఉంది, రెడ్, నావీ బ్లూ కలరు. మీకు ఈ షాప్లోని ఏ శారీ అన్నా కూడా బయట వాటి మీద మా దగ్గర చాలా తక్కువ కాస్ట్కి లభిస్తాయండి. క్వాలిటీ కూడా ఉంటుంది. చూడండి, ఇది రెడ్ కలర్ శారీ, అది వచ్చి పింక్ కలర్ శారీ. ఇది చూడండి, నావీ బ్లూ కలర్ శారీ, మొత్తం వైట్ కలర్ స్టోన్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ డిజైన్ మీద ఏమో బటర్ఫ్లై మోడల్ వచ్చింది. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి కట్ వర్క్ డిజైన్ బటర్ఫ్లై హ్యాండ్స్కి వేసుకోవడానికి ఇచ్చారు. చూపిస్తున్నాను చూడండి.
ఏంటి ఏం చేస్తున్నారు?
చూడండి, ఇది బ్లౌజ్కి వస్తుంది ఈ work, cut work design. హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ ఫంక్షన్ వేర్కి, పార్టీ వేర్కి కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుందండి. చూడండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఈ శారీస్. ఇది రాయల్ బ్లూ కలర్ శారీ, మొత్తం వైట్ స్టోన్స్ వచ్చి cut work design butterfly model వచ్చింది. ఈ శారీ చూడండి, రామా బ్లూ కలర్ శారీ. విజయదశమి సందర్భంగా 550 రూపాయలకి మాత్రమే ఇస్తున్నామండి శారీ. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. రామా బ్లూ కలర్ శారీ ఇది. ఇది వచ్చి గ్రీన్ కలర్ శారీ ఇది. గ్రీన్ కలర్ శారీ ఇది వైట్ కలర్ కుందన్ వర్క్తో వచ్చింది. Cut work design, butterfly model వచ్చింది. ఈ శారీ చూడండి, రెడ్ కలర్ శారీ ఇది. ఇది ఇంకా చాలా బ్రైట్గా ఉంది రెడ్ కలర్ శారీ అయితే. పర్పుల్ కలర్ కూడా ఉందండి కలరు. చూడండి, రెడ్ కలర్ శారీ ఎంత బాగుందో. మొత్తం వైట్ స్టోను, బార్డర్కి వచ్చి కట్ వర్క్ డిజైన్ బటర్ఫ్లై వచ్చింది. చూడండి, వీటిలో కలర్స్ అన్నీ చూపిస్తున్నాను. Green, red, pink, purple, navy blue colour ఉంది. చూడండి, ఫోటోలో చూపించినట్టే ఉంటుంది సేమ్ కట్టుకున్నట్లయితే. చూడండి, రెడ్ కలర్ శారీ ఇలా ఉంటుంది కట్టుకుంటే. ఓకే, చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఈ ఆఫర్ 2 డేస్ కూడా ఉంటుంది. Thank you for watching this video.